సిటీ అత్త శారద మోడ్రన్ డ్రెస్లో రెడీ అయ్యి హాల్లోకొచ్చింది. తన భర్త ప్రసాద్ సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు.
ఏమండి, ఇంకా వర్క్ చేసుకుంటా కూర్చున్నారు? పదండి.
ఎక్కడికి శారదా?
ఇది మరీ బాగుంది. పల్లెటూరు కోడలు అనామికని తీసుకురావడానికి వెళ్దామని అనుకున్నాం కదా.
అవును గదా, సారీ శారదా, నేను ఆ విషయం మర్చిపోయి ఆఫీస్ మీటింగ్ ఒకటి పెట్టుకున్నాను. మన రామ్ని తీసుకొనెళ్ళు.
నాకు తెలుసు, చివరి క్షణంలో హ్యాండ్ ఇవ్వడం కొత్త కాదు కదా తమరికి. ఇంతకి రామ్ ఎక్కడున్నాడు?
ఉంటే ఇంట్లో ఉంటాడు, లేదంటే ఆఫీస్లో ఉంటాడు.
ఇంట్లో మాత్రం లేడు.
అయితే ఆఫీస్లోనే ఉండుంటాడు
ఆఫీసులో ఏం పని మీద ఉన్నాడో ఏమో.
అని అనుకుంటూ ఉండగా అప్పుడు రమేష్ మందారపల్లి అనే పల్లెటూరులోని పచ్చని చేల మధ్యలో పుత్తడి బొమ్మలా ఉన్న అనామిక పక్కన కూర్చొని ప్రేమ కబుర్లు చెప్తూ ఉంటాడు. పెళ్ళైన మూడు నెలలకే మా అమ్మని చూడాలనొచ్చి ఇక్కడే ఉన్నావు. నేను నీకు అసలు గుర్తు రావటం లేదాను?
ఎందుకు గుర్తురారు? చాలా గుర్తుకొస్తారు. అందుకే కదా మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పింది.
సరేగాని ఇక పద, మనం మన ఇంటికి వెళ్దాం అని అడుగుతూ ఉండగానే ఇంట్లో ఉన్న శారద తన సెల్ ఫోన్ తీసుకుని కొడుకు రమేష్కి ఫోన్ చేస్తుంది. మమ్మీ, నేను ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
జస్ట్ టూ మినిట్స్ రామ్, నేను పల్లెటూరు కోడల్ని తీసుకురావడానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా?
నో మమ్మీ, నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది. అయినా నువ్వెందుకు వెళ్ళటం? ఫోన్ చేసి అనామికాని రమ్మని చెప్పు, సరిపోతుంది కదా మామ్.
అదే విషయం కోడలి వాళ్ళ మమ్మీతో మాట్లాడానురా, కానీ అలా పద్ధతి కాదంటుంది. నేను వెళ్ళి తీసుకుని రావాలంట. అందుకే నువ్వు నాకు తోడుగా వస్తావా?
ఇంత సడన్గా చెప్తే ఎలా మామ్? ఒక పని చేయండి, మీరు మీ కారులో వెళ్ళిపోండి, నేను నా కారులో వస్తాను.
వద్దులే రామ్, నీ వర్కుంటే నువ్వు చేసుకో, నేనెళ్ళి కోడల్ని తీసుకుని వస్తాను.
సరే మమ్మీ, జాగ్రత్త అని రమేష్ ఫోన్ పెట్టేసి కంగారు పడుతూ, అనామిక, మమ్మీ ఇక్కడికి వస్తుంది.
రానివ్వండి, వస్తే మనకెందుకొచ్చిన భయం? మనమిప్పుడు ప్రేమికులం కాదు, పెళ్లి చేసుకున్న భార్యాభర్తలం. నీ భార్య దగ్గరికి నువ్వు వచ్చావు.
కానీ మా అమ్మకి చెప్పి రాలేదు కదా అనామిక, నిన్ను చూడాలనిపించి వచ్చాను. ఆఫీస్ వర్క్ అని చెప్పి టూ డేస్ బయటికి వెళ్తున్నట్టుగా చెప్పి నీ దగ్గరకు వచ్చి స్పెండ్ చేద్దాం అనుకున్నాను. అంతా జీరో అయిపోయింది.
ఇప్పుడు మరేం చేద్దాం?
ఇష్టంగా కౌగిలించుకొని గాఢంగా ముద్దు పెట్టుకుందాం. నిన్నింటి దగ్గర దింపేసి నేను సిటీకి వెళ్ళిపోతాను అని చెప్పగానే అనామిక సిగ్గుతో అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. తన వెనకాలే రమేష్ చిలిపిగా నవ్వుతూ పరిగెడుతూ ఉంటాడు.
ఏమండి, రామ్కి కూడా ఆఫీస్ వర్క్ ఉందంట. నేనెళ్ళి పల్లెటూరు కోడల్ని తీసుకొస్తాను.
సరే శారద, టేక్ కేర్ అని చెప్పగానే శారద కారులో సిటీ నుంచి పల్లెటూరుకు వెళ్తూ ఉంటుంది. అదే పల్లెటూరు నుంచి రమేష్ సిటీకి బయలుదేరాడు. రెండు మూడు గంటల జర్నీ తర్వాత శారద పల్లెటూరు కోడలు అనామిక పుట్టింటికి చేరుకుంటుంది. అనామిక తల్లి సుజాత, తండ్రి ముకుందం శారదను చూసి దండం పెడతారు. అది చూసి శారద
హాయ్ బ్రో, హలో వదినా, ఎలా ఉన్నారు?
అని అంటూ ఉండగానే అనామిక ఒక జగ్గు నుంచి నీళ్లు తీసుకొచ్చి శారదకిస్తుంది.
వాట్ కోళ్ళ, దీంతో ఎలా వాటర్ని డ్రింక్ చేస్తారు? అత్తయ్య, ఇవి తాగే వాటర్ కాదు, ఇవి కాళ్ళు కడుక్కోవడానికని తెచ్చాను
అని చెప్పగానే
ఇదంతా సిల్లి అనామిక, పదండి ఇంట్లోకి వెళ్దాం
అని చెప్పి అనామికాని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది శారద. తనలో తాను సుజాత ఇలా అనుకుంటుంది,
ఇదంతా సిల్లి అని తీసి పారేస్తావా వదినా? ఇక మీతో ఆడుకుంటాను చూడండి
అని చెప్పి సుజాత లోపలికి వస్తుంది. సిటీ అత్తగారు శారద కుర్చీలో కూర్చుంటుంది. తన పక్కనే అనామిక నిలబడి ఉంటుంది.
వెళ్ళు కోళ్ళ, వెళ్ళి రెడీ అవ్వు, మనం మన సిటీకి వెళ్ళిపోదాం. ఎంత కొన్నారు వదినా సిటీని? What nonsense your talking వదినా, సిటీని నేను కొనడం ఏంటి? మన సిటీ అంటున్నారు కదా వదినా, అందుకే అలా అడిగాను. అనామిక, మీ అమ్మ అలాగే మాట్లాడుతుంది కానీ నువ్వెళ్ళి రెడీ అవ్వు, మన కారులో వెళ్ళిపోదాం. ఎక్కడ కొద్దిన వెళ్ళేది? సిటీ అత్త పల్లెటూరి కోడల్ని తీసుకెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. దానికి చాలా పెద్ద కథ ఉంటుంది. దానికి చెయ్యాల్సిన పనులు కూడా చాలా ఉంటాయి. అలాంటి పనులేమైనా ఉంటే అనామిక చేత తొందరగా చేయించుకోండి. అనామిక చేయదొద్దినా, అనామిక అత్తగారు అంటే మీరే చెయ్యాలి. నేను చెయ్యాలా? నేనేం చెయ్యాలి? ఒక పని కాదొద్దినా, చాలా పనులు చెయ్యాలి. అలా అన్ని పనులు పూర్తి చేసిన తర్వాత అప్పుడు ముఖం కడుక్కొని అత్త కోడళ్ళు కలిసి వెళ్ళండి. ఆ పనులేవో చెప్పు వదినా, చిటికీలో పూర్తి చేస్తాను. అయితే వినొదినా, పెరట్లో పేడ తట్టుంటుంది. ఆ తట్ట పట్టుకుని గేదెల దగ్గరికి వెళ్ళి గేదె పేడ వేస్తూ ఉండగా ఆ పేడ కింద పడకుండా అలాగే తట్టలో పట్టాలి. అలా ఆ పేడను తీసుకొచ్చి కల్లాపి చల్లాలి, పిడకలు కూడా చెయ్యాలి. ఇలాంటివి ఉంటాయని నేను ఎక్కడా వినలేదు కదా వదినా. నాకు తెలిసి మీరెప్పుడూ పల్లెటూరుకు వచ్చి ఉండరు కదా వదినా. అవును వదినా, నువ్వు చెప్పిన పని చేస్తాను పద.
అని చెప్పగానే సుజాత శారదను తీసుకుని పెరట్లోకి వెళ్తుంది. అక్కడ ఉన్న పేడతట్టని శారద నెత్తి మీద పెట్టుకుంటుంది. మోడర్న్ డ్రెస్లో ఉన్న సిటీ అత్తగారు శారద పేడతట్టని నెత్తి మీద పెట్టుకుని నిలబడి ఉండడం చూసి అనామిక, సుజాత ఇద్దరూ ముసిముసిగా నవ్వుకుంటారు.
నవ్వుకున్నది చాలు, గేదె దగ్గరికి పదండి. వద్దులేమ్మా, మళ్ళీ ఆయనకి తెలిస్తే ఏమైనా గొడవలవుతాయి. ఏం కాదులే తల్లి, అల్లుడికి మాత్రం ఏం తెలుసు ఇలాంటి ఆచారాలు ఉంటాయని చెప్తే సరిపోతుంది, లేదంటే సిల్లి అంటుందా
అని సుజాత శారదని తీసుకుని రోడ్డు మీదకొస్తుంది. అప్పుడే ఒక గేద రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటుంది. శారద దాన్ని చూస్తుంది.
గేద అంటే అదే కదా. ఆ అవును దినా, వెళ్ళి పేడని పట్టుకుని రండి
అని చెప్పగానే శారద ఆ గేదె దగ్గరికి పోతూ ఉంటుంది. గేద మోడ్రన్ డ్రెస్లో ఉన్న శారదని చూసి అరుస్తూ పరిగెడుతూ ఉంటుంది. ఆ గేదె వెనకాలే శారద కూడా పేడ తట్టని నెత్తిన పెట్టుకుని పరిగెడుతూ ఉంటుంది. అలా పరుగెత్తి పరుగెత్తి ఒక రాయి తగిలి రోడ్డు మీద పడుతుంది. శారద లేచి
చూడవే, నీకు కావాలంటే గుడ్ మార్నింగ్ చెబుతాను, గుడ్ నైట్ కూడా చెబుతాను. నువ్వు బిర్యానీ తింటానంటే బిర్యానీ కూడా తెచ్చి పెడతాను. నాకు పేడివ్వు, లేకపోతే నేను పల్లెటూరి కోడల్ని తీసుకెళ్ళలేను
అని బ్రతిమాలుతూ ఉంటుంది. పాపం ఆ గేదెకి జాలేస్తుంది శారదని చూస్తే. గేదె శారద దగ్గరికి వస్తుంది. శారద తట్టపట్టుకుని ఉంటుంది. గేదె పేడేస్తుంది. శారద ఆ పేడ తట్టని నెత్తిన పెట్టుకుని సుజాత దగ్గరికి వస్తుంది.
వదినా, పేడ తీసుకొచ్చాను, ఇంకేం చెయ్యాలో చెప్పండి. ఏం చేయొద్దత్తయ్య, ఇంతవరకు చేసింది చాలు, పదండి స్నానం చేద్దురు
అని చెప్పి శారదను అక్కడి నుంచి తీసుకుని వెళ్తుంది అనామిక. ఇక రమేష్ మరోపక్క వాళ్ళింటికి వెళ్తాడు. ప్రసాద్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రమేష్ ఏమీ తెలియనట్టుగా తండ్రి దగ్గరికి వెళ్ళి, మామ్ తలనొప్పిగా ఉంది, ఒక స్ట్రాంగ్ టీ తీసుకొనిరా. బాబూ రామ్, చేసిన యాక్టింగ్ చాలు గాని మీ సిటీ మమ్మీ తన పల్లెటూరు కోడలు అనామికను తీసుకురావడానికి వెళ్ళింది. ఆ విషయం నీకు ఫోన్ చేసి చెప్పిందని నాకు తెలుసులే. ఓ కదా డాడ్, నేను మర్చిపోయాను. ఆ బాబూ రామ్, మా పల్లెటూరు కోడలు ఎలా ఉంది? బావుంది డాడీ, ఇప్పటి వరకు నేను అని చెప్పి ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ మాట్లాడడం మానేసి అయోమయంగా ప్రసాద్ని చూస్తూ ఉంటాడు. డాడీ, అన్నీ బాగానే మేనేజ్ చేశాను కదా, నేను నీ పల్లెటూరి కోడల దగ్గరికి వెళ్ళానని మీరెలా పసిగట్టారు? నేను నీ డాడీని కాబట్టి వెళ్ళు అని చెప్పగానే రమేష్ ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజున సుజాత కన్నీళ్లు పెట్టుకుంటూ శారద చేతులు పట్టుకుంటుంది.
వదినా, అనామికకేం కాదు, మేమందరం బాగా చూసుకుంటాంగా. తెలుసు తెలియక ఏమైనా తప్పులు చేస్తే పెద్ద మనసు చేసుకుని మన్నించండి. ఇలాంటి మాటలు నువ్వు నాకు అప్పగింతలప్పుడు చెప్పావు కదా, ఇప్పుడు మళ్ళీ చెప్పడం ఎందుకు వదినా? తల్లి మనసు నేను అర్థం చేసుకున్నాను, ఇక మేం బయలుదేరతాంలే
అని చెప్పి శారదొచ్చి కారులో కూర్చుంటుంది.
అనామిక తల్లికి తండ్రికి వీడ్కోలు చెప్పొచ్చి కారులో కూర్చుంటుంది. శారద తన కారుని సిటీ వైపు పోనిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఇంటికి చేరుకుంటారు. ఇక కొత్త కోడలు ఇంటికి రావటంతో ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ విధంగా అనామిక తన పుట్టింటి నుంచి తన సిటీ అత్తగారి చేత అత్తవారింటికి తీసుకుని వెళ్ళబడుతుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సరళ తన ఇంటి గుమ్మం దగ్గర నిలబడి పక్కింటి అనామిక గుమ్మం వైపు అదే పనిగా చూస్తూ ఉంటుంది.
ఇదేమిటి, ఈరోజు అనామిక ఇంకా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడం లేదు? కట్టెల కోసం అడవికెళ్తుందా లేదా
అని అనుకుంటూ ఉండగా లోపలి నుంచి గుమ్మం దగ్గరికి తన అత్తగారు అపర్ణ వచ్చింది.
ఏమే కోడలా, కట్టెల కోసం అడవికి వెళ్లకుండా ఇంకా ఇంటి దగ్గరే ఉన్నావు? అనామిక కట్టెల కోసం ఇంకా పోలేదత్తయ్య. అనామికతో నీకేం పని? తన పని తను చేసుకుంటుంది, నీ పని నువ్వు చేసుకో. అనామికతో పెట్టుకోవడం అంత మంచిది కాదు, బయలుదేరు. ఎందుకు మంచిది కాదత్తయ్య? ఊరి వాళ్లతో నేను మాట్లాడతాను, అది మాట్లాడుతుంది. కానీ అందరూ అనామికకు విలువిస్తారు, అనామికనే ఇష్టపడతారు, అనామికనే గౌరవిస్తారు. నన్ను ఒక్కరు కూడా లెక్క చేయరు. అది నీ మట్టి బుర్రకు అర్థం కాదు. అనామిక మంచితనంతో చేతనైన సహాయం చేస్తుంది, ప్రేమగా మాట్లాడుతుంది, ఆప్యాయతగా పలకరిస్తుంది. మరి నువ్వు సహాయం చేయవు, పొగరగా మాట్లాడతావు. ఏదైనా సహాయం అడిగితే వాళ్లతో మాట్లాడడం మానేస్తావు. అప్పుడు నిన్ను ఎలా గౌరవిస్తారు, ఎలా ఇష్టపడతారు
అని చెబుతుంది అపర్ణ. అప్పుడే ఆ ఇంటికి ఒక కర్ర పట్టుకుని ఒక ముసలావిడొచ్చింది.
అమ్మా, బాగా ఆకలిగా ఉంది తల్లి, ఇంత అన్నం ఉంటే పెట్టండి, మీకు పుణ్యం ఉంటుంది
అని ఆ ముసలావిడ బ్రతిమాలుతూ అంటుంది. అది చూసిన అపర్ణ,
ఏమే కోడలా, పాపం పెద్దావిడ ఆకలంటుందిగా, లోపలికెళ్ళి ఇంత అన్నం కూర పెట్టివు. వామ్మో అత్తయ్య, ఇప్పుడు పెట్టడం అలవాటు చేశామంటే ఇక నుంచి రోజు వస్తుంది. రెండు రోజుల తర్వాత మన ఇంటి దగ్గర నుంచి వెళ్లకుండా ఇక్కడే అరుగు మీద తిష్ట వేస్తుంది. నేను పెట్టను. అలా అనకు బిడ్డ, పెద్దదానిని, రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నదానిని, బాగా ఆకలిగా ఉంది, ఇంత అన్నం పెట్టి పుణ్యం కట్టుకో తల్లి. నీకు మంచిగా చెప్తే అర్థం కావడం లేదు కదా
అని చెప్పి ఆ ముసలావిణ్ణి నెట్టేస్తుంది. ముసలావిడ కింద పడుతుంది. అది చూసి అపర్ణ ఆ ముసలావిణ్ణి పైకి లేపి నిలబెట్టి,
ఇలా చూడు పెద్దవ్వా, ఇది అనామిక ఇల్లు కాదని అర్థమైంది బిడ్డ. ఇక నేను అనామిక ఇంటికే వెళ్తాను. ఆకలితో వస్తే అన్నం పెట్టకుండా నన్ను నెట్టేస్తావా నువ్వు? వద్దు పెద్దవ్వా, సపించుకో, నీకు దండం పెడతాను
అని చెప్పగానే ముసలావిడ అక్కడి నుంచి అనామిక ఇంటికి వస్తుంది. ఆకలని చెప్పి అన్నం పెట్టమని అడుగుతుంది ఆ ముసలావిడ. ఇంట్లో నుంచి అనామిక అన్నం, పచ్చడి, కూర వేసిన ప్లేట్ తీసుకుని బయటకొస్తుంది.
పెద్దవ్వా, ఇక్కడ కూర్చుని కడుపు నిండా తిని ఆ ప్లేట్ పక్కనే పెట్టు. కాసేపు పడుకోవాలనిపిస్తే పడుకో. నీకేమైనా కావాలంటే మా అత్తయ్య ఉంటుంది, అడుగు
అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలి నుంచి శారద వాటర్ గ్లాస్ తీసుకొచ్చి ఆ ముసలావిడ దగ్గర పెట్టింది. గోడ దగ్గర నిలబడి సరళ, అపర్ణ చూస్తూ ఉంటారు.
చూసావా కోడలా, ఆ అనామికకి నీకు ఉన్న తేడా
అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి సరళ కుళ్ళుకుంటుంది. అనామికాని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక లోపలి నుంచి అనామిక ఒక చేతిలో తాడు, మరొక చేతిలో గొడ్డలి పట్టుకుని బయటకొస్తుంది. అది సరళ చూస్తుంది.
అనామిక కంటే ముందుగా అడవికి వెళ్ళాలి. ఉన్న కట్టెలను నేను కొట్టుకొచ్చేస్తాను
అని సరళ గబగబా అడవికి వెళ్ళిపోతుంది. అనామిక కూడా బయలుదేరుతూ,
అత్తయ్య, నేను కట్టెల కోసం అడవికి వెళ్తున్నాను, ఇంటి దగ్గర జాగ్రత్త. ఆగవే కోళ్ళ, ఈరోజు అడవికి వద్దులే, టౌన్కి వెళ్ళే పనుంది. ఎందుకత్తయ్యా, మామయ్యకి మందులైపోయాయా? ఆయన మందులున్నాయి కోళ్ళ, కొడుకు మూడు రోజుల కిందటే తీసుకొచ్చి పెట్టాళ్లే. నువ్వు ఆ గ్యాస్ పొయ్యిని బాగు చేయించుకుని రావాలి. మొన్ననే కదా బాగు చేయించాను, అప్పుడే పాడైంది అత్తయ్య. అవును కోళ్ళ, పొద్దున్నే పాలు పెట్టాలని ముట్టేస్తంటే అసలు మంటే అంటుకోలేదు. ఇలా అయితే ఎలా అత్తయ్య? మూడు నాలుగు రోజులకొకసారి ఐదారు వందలు పెట్టి బాగు చేయించాలంటే మన వల్ల ఏమవుతుంది అత్తయ్య?
అని బాధపడుతూ ఉండగా అరుగు మీద కూర్చుని కడుపు నిండా అన్నం తిన్న ముసలావిడ పైకి లేస్తుంది.
బిడ్డ అనామిక, కడుపు నిండా అన్నం పెట్టావు, నువ్వు చక్కగా ఉండాలి
అని చెప్పగానే అనామిక సంతోషంగా దండం పెడుతుంది.
నువ్వు పెట్టిన అన్నం తిన్నాను, నేను నీకు రుణపడిపోకూడదు. అందుకే అనామిక, నేను నీకొక కార్యసిద్ధి మంత్రం చెబుతాను. అది నువ్వు ఒకేసారి వాడాలి. ఏది కావాలని కోరుకుంటావో అది జరుగుతుంది. అలాగే పెద్దవ్వా. ఆ చెవి ఇలా ఇవ్వు అనామిక
అని ముసలావిడ అడగ్గానే అనామిక తన చెవిని ఇస్తుంది. ముసలావిడ అనామిక చెవిలో కార్యసిద్ధి మంత్రం చెప్తుంది. అనామిక శ్రద్ధగా వింటుంది.
గుర్తు పెట్టుకో అనామిక, ఒకసారే చదవాలి. అలాగే పెద్దవ్వా
అని అనామిక చెప్పగానే ఇక ముసలావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంట్లో నుంచి రమేష్ బయటకొస్తాడు. అత్తాకోడలేంటి దిగులు ముఖాలతో ఉన్నారు? అయితే అది ఖచ్చితంగా గ్యాస్ పొయ్యి గురించి అనుకుంటా, అవునా అనామిక?
అవును బావా, మూడు రోజుల కిందటే బాగు చేయించాను, మళ్ళీ పాడైంది. కొత్తది కొందామంటే డబ్బులేమి ఉండడం లేదు. వచ్చే డబ్బులు తిండికి, మామయ్య మందులకి, పిల్లల బడి ఫీజులకి సరిపోతున్నాయి. ఇక పోయి ఏం పెట్టుకొనాలో అర్థం కావడం లేదు
అని అనామిక బాధపడుతూ ఉండగా,
అవును కోళ్ళ, నువ్వు అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి వాటితో కుర్చీలు బల్లలు చేసినట్టుగా చెక్క పొయ్యిలు కూడా చేయి కోళ్ళ. చాలామంది కొంటారు, మనకి చాలా డబ్బులు కూడా వస్తాయి
అని చెప్పగానే అనామిక ఆలోచించటం మొదలు పెడుతుంది. అనామిక, అమ్మ చెప్పినట్టు చెయ్యి. పొయ్యిలైతే ప్రతి కుటుంబానికి అవసరమే కదా. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చెక్క పొయ్యిని కొనుక్కుంటారు. మనకి ఒక వ్యాపారం ఉంటుంది. ఆలోచించు అనామిక, నేను పనికెళ్తున్నాను అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనామిక బాగా ఆలోచిస్తూ ఉంటుంది.
సరే అత్తయ్య, మీరు ఆయన ఇద్దరూ చెక్క పొయ్యిలని తయారు చేసి అమ్మమని చెప్తున్నారు కదా. అలాగే అత్తయ్య, నేను అడవికి వెళ్ళి కట్టెల పొయ్యికి కావలసిన కట్టెల్ని కొట్టుకొస్తాను. సరే కోళ్ళ, మామని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. నువ్వు అడవిలోకి వెళ్ళి జాగ్రత్తగా రా కోళ్ళ
అని చెప్పి శారద లోపలికి వెళ్తుంది. ఇక అనామిక ఇంటి నుంచి బయలుదేరింది. సరళ అడవికొచ్చి ఒక ఎండిన చెట్టును చూసుకుని కట్టెలుగా కొడుతూ ఉంటుంది. అప్పుడే అడవికి వచ్చిన అనామికాని చూస్తుంది సరళ.
అనామిక, ఎండిపోయిన ఒక చెట్టుని నేను కట్టెలుగా కొట్టుకుంటున్నాను. నీకు కట్టెలు లేవు. ఇప్పుడు నాకు కావలసింది ఎండిపోయిన కట్టెలు కాదు సరళ, పెద్ద పెద్ద చెట్ల మొద్దులు. నువ్వు కట్టెలు కొట్టుకుని బుద్ధిగా ఇంటికెళ్ళు. పచ్చి చెట్ల మొద్దులా? అవెందుకు? ఎందుకో లేవే, నీకు కావలసిన కట్టెలు కొట్టుకుని వెళ్ళు
అని చెప్పి అనామిక పొయ్యి చేయటానికి కావాల్సిన చెట్టు కోసం చూస్తూ ఉంటుంది. సరళ కట్టెలు కొట్టడం ఆపేసి అనామిక ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటుంది. అనామిక ఒక పచ్చని చెట్టును చూసుకుని ఆ చెట్టుని కొడుతూ ఉంటుంది.
అనామికకి పిచ్చిగాని పట్టిందా ఏమిటి
అని అనుకొని అక్కడి నుంచి కొట్టిన కట్టెల్ని తీసుకుని అడవి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక కొంత సమయం తర్వాత కొట్టిన చెట్టు మొద్దుని నెత్తిమీద పెట్టుకుని ఇంటికొస్తుంది. చాలా రోజుల పాటు రాత్రి పగలు అనే తేడా లేకుండా ఆ చెక్క మొద్దుని బాగా ఎండబెట్టి చెక్క పొయ్యిని తయారు చేస్తుంది. ఇంట్లోని వాళ్ళు అనామిక తయారు చేసిన చెక్క పొయ్యి గురించి మాట్లాడుతూ ఉంటే సరళ వింటుంది.
అమ్మా అనామిక, ఇదాన్ని ప్లాను చెబుతా
అని అడవికి వెళ్ళి మంచి మంచి చెట్లను కొట్టి మొద్దుల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని తను కూడా చెక్క పొయ్యిలు చేస్తూ ఉంటుంది సరళ. రమేష్ అనామిక ఎంతో కష్టపడి చేసిన చెక్క పొయ్యిని చూసి ముట్టిస్తాడు. అది చెక్క పొయ్యి గదా, మంటకి కాలిపోతూ ఉంటుంది. అనామిక అది చూసి నిరాశపడుతుంది. అప్పుడు శారదకి కొన్నాళ్ల క్రితం ముసలావిడ చెప్పిన కార్యసిద్ధి మంత్రం గుర్తుకొస్తుంది.
కోళ్ళ, ముసలావిడ చెప్పిన కార్యసిద్ధి మంత్రాన్ని చదువు, నీకు గుర్తుంది కదా.
అది ముసలావిడ సరదా కోసం ఏదో చెప్పి ఉంటదని గుర్తు పెట్టుకోలేదత్తయ్యా. పెచ్చదానా, అలా అనబాకు. పెద్దాళ్ళేం చెప్పినా ఊరికే చెప్పరకోళ్ళ, గుర్తు చేసుకో. ఆ కార్యసిద్ధి మంత్రం చదువు
అని చెప్పగానే అనామికకి ఎందుకో శారద చెప్పింది నిజమనిపించింది. అనామిక వెంటనే కళ్ళు మూసుకొని కొన్నాళ్ల క్రితం ఇంటికొచ్చిన ముసలావిడ చెప్పిన కార్యసిద్ధి మంత్రాన్ని గుర్తు చేసుకుంటుంది.
నేను తయారు చేస్తున్న చెక్క పొయ్యిలన్నీ కాలిపోకుండా అలానే మండుతూ ఉండాలి
అని కోరుకొని ఆ మంత్రాన్ని చదువుతుంది. అనామిక కళ్ళు తెరిచి తను తయారు చేసిన చెక్క పొయ్యిని చూస్తుంది. ఆ పొయ్యి మెరుస్తూ ఉంటుంది. అనామిక ఆ పొయ్యిని అంటిస్తుంది. ఆ పొయ్యి మండుతూ ఉంటుంది, కానీ ఆ మంటకి కాలిపోదు. అది చూసి అనామిక, శారదా, రమేషు సంతోషపడతారు.
ఇక ఇదే మన బిజినెస్ అత్తయ్య, మాయా చెక్క పొయ్యిలు తయారు చేసి అమ్మడం.
అని అనామిక చెక్క పొయ్యిలు తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. సరళ తాను తయారు చేసిన చెక్క పొయ్యిల్ని తక్కువ ధరకు అమ్ముతూ ఉంటుంది. అయితే సరళ దగ్గర కొన్న వాళ్ళు చెక్క పొయ్యిల్ని ముట్టించగానే అవి కాలిపోతూ ఉంటాయి. వాళ్ళ ముఖాలన్నీ నల్లగా తయారవుతూ ఉంటాయి. నల్లని ముఖాలతో ఆడవాళ్లందరూ సరళ ఇంటికొస్తారు. వాళ్ళ నల్లని ముఖాల్ని చూసి సరళ నవ్వుతుంది. దాంతో నల్లబడిన ఆడవాళ్లకి ఎక్కడా లేని కోపం వస్తుంది. అందరూ కలిసి సరళని బాగా కొడతారు. స్వార్థం లేకుండా నిస్వార్థంగా అనామిక ఆలోచించి తాను తయారు చేస్తున్న మాయా చెక్క పొయ్యిలు బాగా అమ్ముడుపోతూ ఉంటాయి. వస్తున్న డబ్బులతో అనామిక కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.